ఇది రక్షణ పొందిన వాళ్ళతో చెప్తున్నా. ఓకే, ఇప్పుడు రక్షణ పొందిన వాళ్ళతో పొందిన వాళ్ళతో కూడా ఒక మాట చెప్తున్నాను నేను. రక్షణ పొందిన తర్వాత కూడా కొన్ని శ్రమల్లో కొంతమంది ఉన్నారు. రక్షణ పొందనోళ్ళుగా ఉన్నవాళ్ళు కొన్ని శ్రమల్లో కొంతమంది ఉన్నారు. శ్రమలు మనకు రావడానికి చాలా కారణాలు ఉండొచ్చు. కేవలం సాతాను మనల్ని శోధించడానికి శ్రమ పెట్టొచ్చు, దేవుడే మన విశ్వాసాన్ని పరీక్షించడానికి శ్రమ పెట్టొచ్చు, లేదా మనం హెచ్చిపోకుండా ముళ్ళులాగా కొన్ని శ్రమల్ని మనకి స్థిరపరచవచ్చు. కానీ ఎక్కువగా మన దోషములను బట్టి మనకు శ్రమ రావచ్చు. దేన్ని బట్టి? దోషములను బట్టి శ్రమ రావచ్చు. కూటం అయిపోగానే వినండి, కూటం అయిపోగానే అక్కడ క్యూలో నిలబడతారు మొత్తం. ఇటుపక్క పురుషులు, అటుపక్క స్త్రీలు, ఫుల్లుగా క్యూలు నిండా టైట్గా నిలబడతారు. వచ్చిన వాళ్ళందరినీ నెత్తిన నేను అని చేతులు ఉంచుతా. క్యూలో వస్తూ ఉంటారు, నేను చేతులు ఉంచుతా. ఒక్క విషయం చెప్తా వినండి. నువ్వు నిజంగా దేవుని కార్యం చూడాలి, స్వస్థత పొందాలి, విడుదల పొందాలి, సమస్యల్లోంచి బయటికి రావాలి, నువ్వు ఏం ఆశించి ఆ క్యూలోకి వస్తావో నన్ను అడుగుతావు. ఒక్క మాట నేను చెప్పనా? నేనేమన్నా దేవుణ్ణా? ఏయా, నేనేమన్నా దేవుణ్ణా? నీలాంటి బలహీనుడైన ఒక మనుష్యుని, కానీ తన దాసునిగా ఆయన ప్రతినిధిగా నన్ను మీ కొరకు నియమించాడు ఒక కాపరిగా. బాగుంది, నా ఆత్మీయ బిడ్డలుగా మీరు వస్తారు కనుక మీకు మేలు కలిగినట్లు నేను చేతులు ఉంచుతా. కార్యం చేయాల్సింది ఎవరు? అదే నిజంగా నేనే కార్యాలు చేసే విధంగా కానీ దేవుని స్థానంలో నేను ఉన్నట్టయితే ఇంకో టైపులో ఉంటుంది ప్రపంచం. ప్రపంచమే ఇంకో టైపులో ఉంటుంది. కానీ దేవుని స్థానంలో నేను లేనుగా, ప్రతినిధిగా భూమి మీద ఉన్నాను. కానీ దేవుడు తన సింహాసనం మీద ఆయనే ఉన్నాడు. ఆయన సింహాసనం మీద ఆయనే ఉన్నాడు. ఆయన ప్రతినిధిగా భూమి మీద ఉన్నా. నా ముందుకు వచ్చేవాళ్ళు మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, పాపంని మానుకున్న వాళ్ళు ఉంటారు, పాపంలో కంటిన్యూ అవుతూనే ఏం ఎరగని పరిశుద్ధులాగా అనుకుంటా కూడా వస్తారు. ఎవరి సంగతి నాకేం తెలుసు, నేను వచ్చిన వాళ్ళందరికీ బాగు చేయనైనా, మేలు చేయనైనా, ఆశీర్వదించినైనా, స్వస్థపరచనైనా, స్వస్థపరచనైనా, స్వస్థపరచనైనా అని నేను నెత్తి మీద మాడు మీద బాది బాది ప్రార్థన చేస్తుంటాను. అయినా ఇప్పుడు నేను చేతులు ఉంచానని నేనేదో బాది బాది మొత్తుకొని గొంతు పోయిందాకా ప్రార్థనలు చేశానని అందరినీ దేవుడు బాగు చేస్తాడా? అందరికీ స్వస్థత ఇస్తాడా? మరి ఎందుకని కొంతమందికి జరగట్లా? కొంతమందికి అద్భుతమైన కార్యాలు జరిగి ఆదివారం సాక్ష్యాలు ఇస్తున్నారు, కొంతమందికి ఎందుకని జరగట్లా? కొన్ని కారణాలు ఉన్నాయి. వాటిల్లో ఒక కీలకమైన కారణం చెప్తా.
క్యూలోకి వస్తే చాలు, మనం పోయి ఊరకి ఏం లేదు, మనం శాలేమన్నా అదిగో అట్టంటే చాలు. ఏందమ్మా అట్ట అనేది? ఈ చెప్పటం పక్కన వాళ్ళకి చెప్పటం ఏం లేదు. నువ్వు అన్న దగ్గరికి పోయి ఎట్టి పరిస్థితుల్లో ఆయన తిట్టినా సరే తంతానంద స్వామిలాగా, తెలుసా మీకు తంతానంద స్వామి? వాడు ఒక స్వామీజీ అన్నమాట. వాడి దొరికిన వాళ్ళ పెటా పెటా బాతుంటాడు. వాడు ఎన్ని దెబ్బలు కొడితే అంత మంచిదంట. పండించి మరి తనులు తింటారు వాడి చేత. ఒక ఆమె ఉంది, ఆమె ఏం దొరికితే అది తీసుకొని పోతుంది. ఆమె తంతానంద మాతాజీ. నేనేమన్నా తంతానంద స్వామీజీనే? ఏం లేదు ఊరకట్ట అంటే నేను చెప్తున్నా, అట్ట అంటే జరగదు. మరి ఎట్ట జరిగిద్దో చెప్తా విను. ఎట్ట జరిగిద్దంటే, ఇది చెప్పకపోతే నేను మీకు అన్యాయం చేసిన వాడిని అవుతా, అందుకు చెప్తున్నా. అమాయకంగా మీరు తెలిసి తెలియని స్థితిలో నా దగ్గరికి వస్తారు, చేతుల్లోంచి అయిద్ది లేపో అని నేను అంటాను. అయింది అన్నాడు అయ్యా, ప్రార్థన చేశాడు అయ్యా అనుకుంటా పోతావు నువ్వు. అది జరగకపోతే నీకు నిరాశ, నిరుత్సాహం, అవిశ్వాసం అన్నీ వస్తాయి. అలా కాదు. అలాగా జరగాల్సింది ఏంటంటే, ఒక వచనం మీకు చూపిస్తా. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14 వచనం ఒక్కసారి చూడండి.
మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
నేను అక్కడ నూనె రాసి ప్రార్థన చేస్తున్నా, సంఘ పెద్దగా ఉన్నాను, నూనె రాసి ప్రార్థన చేస్తున్నా. ఓకే, ఈ మూడు జరిగినాయి అక్కడ.
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును.
ఓకే, నేను విశ్వాస సహితంగా ప్రార్థన చేస్తున్నా, స్వస్థపరచును. అంతటితో ముగించలా.
ప్రభు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును.
అద్దుగో, ఈ స్వస్థత అనే దాని దగ్గర పాపము అనే ప్రస్తావన తీసుకొచ్చాడు. ఇప్పుడు యోహాను సువార్త 5లో బేతెస్దా కోనేటి దగ్గర 38 సంవత్సరాలు జబ్బుతో పడున్నోడు ఏ కారణం చేత పడున్నాడో యేసయ్యే చెప్పాడు. ఇదిగో స్వస్థత నొందితివి, వాణ్ణి బాగు చేసి వాణ్ణి మళ్ళా దేవాలయంలో కనుగొని ఆ బాగు చేసినోడిని ఫాలో అయ్యాడు. ఎక్కడున్నాడు ఈడు? ఈయన 38 సంవత్సరాల జబ్బుతో బాధపడుతున్నాడు, నిన్ను బాగు చేశా కదా, ఈడు ఎక్కడున్నాడు? బజార్లో ఏమిటి తిరుగుతున్నాడా, మందిరంలో ఉన్నాడా, ఎక్కడున్నాడని ఫాలో అయ్యాడు, అబ్జర్వ్ చేశాడు. చేస్తే మందిరంలో కనపడ్డాడు. సంతోషమైంది ప్రభుకి, శభాష్, ఇదిగో స్వస్థత నొందితివి, గుర్తుపట్టావు నన్ను, నేనే నిన్ను బాగు చేసినోడిని, స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగుకుండునట్లు ఇకను పాపము చేయకన్నాడు. స్వస్థత దగ్గర ప్రతి చోట కూడా దాదాపు చాలా చోట్ల పాపమును గూర్చిన ప్రస్తావన వచ్చింది. అంటే దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది? అసలు సమస్యకు ఉన్నటువంటి కారణాల్లో, రోగాలకున్న కారణాల్లో ఒక కారణం పాపం.
ఎంతమంది దీన్ని ఆలోచించారు? జబ్బు వచ్చిందా చాలేమన్నా చేయబెడితే తగ్గిద్దని ఒక మూఢ నమ్మకంతో నువ్వు పరిగెత్తుతున్నావు. కానీ బైబుల్లో ఉన్నటువంటి వాస్తవికతని నువ్వు ఎందుకు గుర్తించట్లా? షాలేమన్నా కాదు, ఏ పాస్టర్ అయినా, ఆయన ఎంత మోతవరైనా, లేకపోతే ఆయనకి నాలుగు కొమ్ములు మొలిచినా, బాగు చేయాల్సింది యేసయ్యా, స్వస్థపరచాల్సింది దేవుడో, విడిపించాల్సింది దేవుడో, నీ బ్రతుకునొక మలుపు తిప్పాల్సింది దేవుడు, పాస్టర్ కాదు. పాస్టర్కే ఠికానా లేదు. ఓవర్ యాక్షన్ చేస్తే పాస్టర్ కూడా పగిలిద్ది. నా భాషతో చెప్పాలంటే ఇక్కడ ఎవరికి పథ్యం లేదు. స్తోత్రం, అందరికి ఉంటుంది కోటింగు. పౌలంతటోనే వదిలిపెట్టలా, ఒక ముళ్ళు గుచ్చి కూర్చోబెట్టాడు. ఏంది నాయన నాకు ఈ ముళ్ళు అంటే, అది లేకపోతే మాట వల్లే హెచ్చిపోతావు, నీకు ఎక్కువ ప్రత్యక్షతలు ఇచ్చాను, అందుకని నువ్వు హెచ్చిపోకుండా రెచ్చిపోకుండా కంట్రోల్ చేయడానికి అది ఇచ్చాలే, వదిలేసే, నా కృప నీకు చాలు, ఏం కాదులే పో అన్నాడు. ఇప్పుడు చెప్పండి, బాగు చేయాల్సింది ఎవరు? స్వస్థపరచాల్సింది ఎవరు? బ్రతుకును ఒక మలుపు తిప్పాల్సింది ఎవరు? విడిపించాల్సింది ఎవరు? కదా. మరి శాలేమన్నా జస్ట్ చేయించి సరిపోయిద్దా? ఇప్పుడు దేవుడు ఇవన్నీ చేయాలంటే నువ్వేం చేయాలి? ఇప్పుడు విను. ఎందు నిమిత్తం వచ్చిందంటే వాడికి 38 సంవత్సరాల జబ్బు. ప్రభు వాణ్ణి కనికరించి క్షమించి స్వస్థపరిచాడు. ఇప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? ఒక ఇబ్బందిని నువ్వు ఎదుర్కొంటున్నప్పుడు, ఒక శ్రమను నువ్వు ఎదుర్కొంటున్నప్పుడు, ఒక సమస్యను ఎదుర్కొంటున్నప్పుడు దీనికి మూలం, దీనికి కారణం ఏంటంటే పాపం. అసలు మానవ జాతిలోనికి భయము, వేదన, దుఃఖం, వ్యాధి, మరణం అనేది ప్రవేశించిందే పాపాన్ని బట్టి. వీటన్నిటికీ కేంద్ర బిందువు పాపమే. కాబట్టి ఇప్పుడు భక్తుడు ఏం చేయాలో తెలుసా? దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏం చేయాలో తెలుసా? ఫస్ట్ దేవుని ముందుకెళ్ళి అవసరమైతే ఒక పూట ఉపవాసం ఉండి, ఒక 2 రోజులు, ఒక రోజు ఓపిక ఉంటే 3 రోజుల్లో, లేకపోతే ఒక్క రోజైనా కనీసం 3 దాకైనా దేవుని ముందు కూర్చొని టైం పెట్టుకొని, ఒక టైం కేటాయించుకొని ఆయనకి సమయం ఇచ్చి, ఆ సమయం ఎందుకో తెలుసా? నీ పాపములు ఒప్పుకోవటానికి, పరివర్తన చెందటానికి, దిద్దుబాటు చేసుకోవటానికి, మారు మనసు పొందటానికి, క్షమాపణ వేడుకోవటానికి, నూతన తీర్మానం చేయడానికి నువ్వు టైం కేటాయించాలి. నువ్వు వస్తున్నావు, నువ్వు విస్తారమైన పనులు చేసుకుని ఏదో ఆదివారం పూట వచ్చి కాసేపు కనపడి క్యూలో వచ్చి ఏదో నెత్తిమే చేయబెట్టాడు ఇక నాకు బాగుపడతాను అనుకుంటే వెళ్తున్నావు. No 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 no.
నువ్వు దేవుని దగ్గరికి రావాలి. శాలేమన్న దగ్గరికి రావడానికి ముందు నువ్వు దేవుని దగ్గరికి వ్యక్తిగతంగా రావాలి, దేవుని ముందు కూర్చోవాలి, నీ పాపములన్నీ ఒప్పుకోవాలి. రక్షణ పొందనోడివైనా పొందిన వ్యక్తివైనా. పొందినోడి కొన్ని తప్పులు ఉన్నాయి, పొందనోడి కూడా కొన్ని తప్పులు ఉన్నాయి. ప్రతి ఒక్కని తప్పు చేసినోడికే తెలుసు, చేసినోడికే తెలుసు. నేనేం చేశాను తెలుసా? ఖచ్చితంగా టైం కేటాయించుకున్నాను. ఒక తోట లాంటి ప్రదేశంలో ఒక మందిరం ఉంది. అక్కడికి వెళ్ళి ఒక్కరోజు గడుపుదామని వెళ్ళి 5 రోజులు అలాగే ఉండిపోయా ప్రార్థనలో. నా పాపములన్నీ కూడా ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక నోట్స్ తీసుకొని రాసుకున్నా. ఇదిగో నా జ్ఞాపకాల్లో ఉన్నాయన్నీ ఇవి ఉన్నాయి ప్రభు అని, నాకు ఇంకా ఏమైనా ఉంటే నాకు బయలుపరచు ప్రభు అని మళ్ళీ మోకాళ్ళుని కనిపెట్టి, మౌనంగా కనిపెట్టి దేవుడు ఏవేవైతే గుర్తు చేశాడో అవన్నీ కూడా దేవుని ముందు ఒప్పుకున్నా. మొత్తం రాసి అవన్నీ దేవుని ముందు పెట్టి, ఇవి నేను చేసిన దోషాలు ఇవన్నీ, దయచేసి ఇవన్నీ నీ రక్తముతో కడిగివేయి, ఇంకా మళ్ళా ఇవి చేయాలనుకోవటం లేదు నేను, నాకొద్దు ఈ పాపిష్టి బ్రతుకు, నేను నీ బిడ్డగా నీ సాక్షిగా పరిశుద్ధత కలిగి పవిత్రతలోనే బ్రతకాలనుకుంటున్నాను, నన్ను క్షమించి నీ రక్తంతో కడిగి నాకు ఆ బలమివ్వు అని దేవుని ముందు కూర్చున్నాను నేను. దేవుని మహాకృప, కొన్ని నెలలుగా బాధించబడిన ఒక బలహీనత నన్ను వదిలిపోయింది. చల్లబడిందంటే చాలు ఈ జాయింట్లన్నీ విపరీతమైన నొప్పి. మధ్యరాత్రి లేచి కూర్చొని ఏడ్చుకుంటా ఉండేవాడిని. అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి కూడా ఒప్పుకోలు ప్రార్థన నేను చేసి దిద్దుకున్నప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచాడు. నన్ను క్షమించు ప్రభువా, ఎక్కడెక్కడ నేను ఏ తప్పు చేస్తున్నానో అవన్నీ నేను గుర్తు చేసుకుంటున్నాను, నా జ్ఞాపకాల్లో ఉన్నవన్నీ నీ ముందు ఒప్పుకుంటున్నాను, దయచేసి నేను వాటిని చేయదలుచుకోలేదు, నన్ను క్షమించి నీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరచు, నాకు బలమివ్వు, నన్ను స్వస్థపరచు, ఇంకా చేయనయ్యా. తీర్మానం కూడా కొంతమంది ఒప్పుకొని కంటిన్యూ అవుతారు, మళ్ళీ కొంతమంది ఒప్పుకొని కొద్ది రోజులకి మళ్ళీ మొదలు పెడతారు. అట్లా కాదు, ఒప్పుకొని విడిచిపెట్టాలి. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడని రాస్తుంది. ఇప్పుడు ఇదంతా జరగాలంటే నువ్వు టైం ఇవ్వాలిగా. మరి నువ్వు మారు మనసు పొందావో పొందలేదో, పాపం మానుకున్నావో మానుకోలేదో, అందులో కొనసాగుతున్నావో దిద్దుకున్నావో లేదో నాకు తెలియదు. నేను అమాయకుడిగా నిలబడతాను అక్కడ, నువ్వు కూడా అమాయక ఫేస్ వేసుకొని వచ్చి ప్రార్థన చేయన్నయ్యా అని ఫేస్ పోజు పెడతావు. నేను నీ మీద చేయి ఉంచి స్వస్థత కలుగును గాకని గొంతు బయట అరిసినా కాదు.
అలా కాకుండా నేను చెప్పినట్టు నువ్వు ఒక రోజు కేటాయించుకొని మొత్తం దేవుని ముందు కూర్చొని, ఇంకా ఆ రోజు సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేసి ముందే చెప్పు, రే బాబు నేను దేవుడితో గడపాలనుకుంటున్నాను, నన్ను ఎవడ గల్దించవాకండి, మీకు దండం చేస్తారా, రే దండం చేస్తాను, నన్ను గల్దించవాకండి అని నీ వాళ్ళకి చెప్పుకో. ఆ సెల్ ఫోన్ ఇంట్లో పడేయ్, వెళ్ళిపో, ఏకాంతానికి వెళ్ళిపో, ఓ ముందుగా నీకు అవకాశం, దేవుని ముందు కూర్చో, నీ దోషాలన్నీ దేవుని ముందు ఒప్పుకో. ఒప్పుకొని ఏం చేయాలి? తీర్మానం చేయాలి. నా తీర్మానాన్ని స్థిరపరచమని అడగాలి. హృదయపూర్వకంగా విడిచిపెట్టాలి. నాకొద్దు ప్రభువా, నాకొద్దు ప్రభువా. హద్దులేనాటి లోకాశల అవివేకినై కొడియాడితి, హద్దులేనాటి లోకాశల అవివేకినై కొడియాడితి, మొద్దులతో నింక కూటమి, మొద్దులతో నింక కూటమి, వద్దయ్యా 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 తండ్రి నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా.
ఎంత బాగా అన్నాడు చూడు.
వద్దయ్యా వద్దయ్యా వద్దయ్యా
తండ్రి. భక్తులు అలా వెళ్ళారు. అలా కదా వెళ్ళాలి. అలా ముందు దేవునితో కదా నువ్వు సమాధాన పడాలి, దేవుని ముందు కదా నువ్వు పాపాలు ఒప్పుకోవాలి. అక్కడ ఒప్పుకొని దేవునితో సమాధానపడి నువ్వు దేవునికి కనెక్ట్ అయితే అసలు అక్కడే నీకు విడుదల వచ్చింది.
షాలేమన్న హ్యాండ్ కాదు బ్రదర్ సిస్టర్, డైరెక్ట్గా నా యేసయ్య నిన్ను ముడతాడు.